ఏ పని చేసినా కలిసి రాకపోవడం, ఎన్ని పనులు చేసినా కలిసి రాక అపజయాలు పొంది ఏందిరా ఈ జీవితం అని బాధపడేవాళ్ళు. వీళ్ళు చాలా రకాల వ్యాపారాలు ప్రారంభిస్తారు, కానీ ముందుకు వెళ్ళరు. అదేవిధంగా రాజకీయాలు అయితే ఎన్నిసార్లు నిలబడినా ఓడిపోతూనే ఉంటారు వాళ్ళు. అంటే ఇటువంటి వాళ్ళు ఇంక జీవితం మీద విరక్తి పొందుతున్న విరక్తి పొందుతుంది. అటువంటి వారు ఏం చేయాలంటే ఈ భగవద్గీతలోని ఈ శ్లోకాన్ని పదిహేను రోజులలో పదమూడు వేలు చేయాలి. అదేవిధంగా ముప్పై రోజుల్లో ఇరవై ఆరు వేలు చేయాలి. అదేవిధంగా వంద రోజులలో లక్ష ఇరవై వేలు కానీ చేసినట్లయితే ఈ మంత్ర జపం వారికి తిరిగే ఉండదు. ఏంటి ఆ మంత్రం అంటే, దివ్య మల్యామ భరధరం దివ్య గంధాను లేపనం సర్వాశ్చర్యమయం దేవ మనస్త్వం విశ్వతో ముఖం అనే మంత్రాన్ని వీళ్ళు కానీ జపం చేసినట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో విజయం సాధిస్తారు.